రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయలు సేమ్ టు సేమ్ అంతే. అనంతపురం మార్కెట్కు పులివెందుల మార్కెట్లో రెండు సాట్ల 16,000, 16,500, ఇంకా మహా అంటే 17,000 రూపాయలు వ్యాపారస్తులకు ఇవ్వడం జరిగింటుంది. ఇంతకు తప్ప వేరే మార్పులు చేర్పులు ఏమాత్రం ఏం లేవు. అనంతపూర్ మార్కెట్కి 750 టన్నులు, పులివెందుల మార్కెట్కు 200 టన్నులు చిల్లర. ఇక్కడ మన గ్రూప్లలో ఆల్రెడీ చాలా మంది గ్రూప్లో కూడా యాడ్ అయినారు. మీరు యాడ్ అయినట్లు కాదు, మంచి మంచి ఏదన్నా కానీ సలహాలు, సూచనలు, ఏదన్నా రైతులకు సంబంధించినవి పోస్ట్ చేయాల్సిందిగా కోరడమైనది. ఇంకా బెంగళూరు మార్కెట్ అయితే కన్నా ఈరోజు ప్రొద్దున్నే అనిల్ అన్న అని మా బంధువే, అతను ఏం రేట్లు పోయేది కూడా మీకు గ్రూప్లోనే మెసేజ్ పెట్టినాడు. 30 నుంచి 33 అని చెప్పి, ఒకవేళ మహా అంటే టాప్ అండ్ టాప్ ఉంటే ఒకవేళ 35 రూపాయల వరకు సూపర్ పోవడం జరిగింటుంది. ఇంకా మీడియము అన్నీ ఫాలో కావాల్సిందిగా కోరడం జరుగుతుంది ప్రతి ఒక్క రైతులను. కొంతమంది రైతులైతే చాలా రాలిపోతున్నాయి అమ్మాలని కొంతమంది అంటంటే, కొంతమంది ఎన్ని రాలిపోయినా కూడా మా 20 టన్నులు ఉన్నాయన్నా 5 టన్నులు రాలిపోయినా కూడా 15 టన్నులకైనా కూడా మళ్ళీ రేటు వస్తుంది. ఇంత తక్కువ రేటుకు 15,000కు 16,000కు ఎంత అమ్ముకోవాలన్నా, 30,000 వచ్చే కన్నా 5 టన్నులు చీనాకాయలు పోయినా కూడా మళ్ళీ 15 టన్నులకు డబల్ రేట్ అవుతుంది కాబట్టి చాలా ఎక్కువ లెక్క వస్తుంది అనే ఉద్దేశంతో కొంతమంది ఉండారు. ఇంకా వివిధ రకాలుగా నేనైతే మటుకు ఇప్పట్లో మటుకు ఆ 30,000 రేటు వచ్చేంత వరకు, 2,000 అటు ఇటు 30,000 రేటు వచ్చేంత వరకు మటుకు ఖచ్చితంగా అంటే అమ్మదలుచుకోలే. చూద్దాం ఎన్ని రోజులు రాదో ఏం కథో. నిరుడు దసరాకు ఈ టయానికే 35,000 రూపాయలు, 40,000 రూపాయలు దగ్గర దగ్గర సీనాకాయలు అమ్ముతాండే. ఇప్పుడు ఇంత అధ్వానంగా ఉందంటే కారణం ఇంకా మీకు ప్రతిరోజు చెప్తానే వస్తానే ఉండా. ఇంకా మన గ్రూప్లో మంచి మంచి విషయాలు అన్నీ చర్చించుకొని ప్రతి ఒక్క రైతులు సూచనలు, సలహాలు, విలువైన సమయాన్ని బాగా అద్భుతంగా పనితీరును కనపరచాలని కోరుకుంటున్నా. మందులైతేనే ఫస్ట్ రౌండ్ అయినా సెకండ్ రౌండ్ అయినా ఏ రౌండ్ అయినా కూడా ఈ పిందెలకు ఏం కొడుతున్నారు, దీనివల్ల ఉపయోగమా కాదా, ఏం సతవలేస్తారు, ఏం కథ, చీనా చెట్లే కాదు ప్రతి ఒక్క పైరు గురించి చర్చించుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. ఆ గ్రూప్ లింకు మీకు పెట్టడం జరిగింది. ఆ లింకు ద్వారా మీరు కన్నా ఆ లింక్ క్లిక్ చేసినారంటే నేను ఇక్కడ యాడ్ చేయడం జరుగుతుంది. అట్లే 5 మంది అడ్మిన్లు, ఒకరు గార్లదిన్నె సైడు, ఒకరు పుట్లూరు అతను, ఇక్కడ మన సందిరెడ్డి అని మన రాయలసీమ గ్రూప్లో ఫుల్ యాక్టివ్ పర్సన్, ఆయనకు అడ్మిన్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కానీ ఫుల్ యాక్టివ్ పర్సన్లకు కావాల్సింటే అడ్మిన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అంటే కానీ అందరూ మంచి మంచి విషయాలు షేర్ చేసుకోండి. రాయలసీమ పండ్ల తోటల సమైక్య అనే గ్రూప్ ఉంది కదా, అది మంచి గ్రూపు. భాస్కర్ రెడ్డి అన్న చాలా మంచి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా 5 మంది 6 మంది అడ్మిన్లు ఉన్నారు. ఖచ్చితంగా అంటే అదేవిధంగా దాంట్లో కూడా శాస్త్రవేత్తలు అందరూ చాలా బాగుండారు. అదేవిధంగా మన గ్రూప్ కూడా ఏ ఆటంకాలు కలగకుండా జరుపుకోవాలని కోరడం జరిగింది.